ఇది టెస్ట్ మ్యాచెస్ కాబట్టి నాలుగు రోజులు జరుగుతాయి. సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతాయి. సెప్టెంబర్ ఐదు నుంచి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిదిన only team C and team D ఇక్కడ ఆడడం జరుగుతుంది. టీమ్ ఏ అండ్ టీమ్ below first class players like Kohli, big players ఉన్నారు. సో వాళ్ళకి ఇక్కడ సెక్యూరిటీ ఇష్యూస్ కారణంగా team A and team B first match అంటే ఐదు నుంచి ఎనిమిదో తేదీ వరకు జరుగుతున్న టోర్నమెంట్ బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో జరుగుతుంది. ఆ, మిగతాది మధ్యలో త్రీ డేస్ రెస్ట్ ఉంటుంది. మళ్ళీ పన్నెండవ తేదీ నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు మళ్ళీ సెకండ్ మ్యాచ్ అనేది ఆ, జరుగుతుంది. మళ్ళీ త్రీ డేస్ రెస్ట్ అండ్ అలాగా ట్వంటీ సెకండ్ వరకు ఇరవై రెండవ తేదీన టోర్నమెంట్ అనేది ముగుస్తుంది అనమాట. సో అప్పటి వరకు ప్రజలందరూ కూడాను ఈ అవకాశాన్ని ఆ, శాంతియుతంగా అండ్ యూటిలైజ్ చేసుకొని ఎలాంటి ఆ, ఆ, ఇబ్బందులు మన మన జిల్లాకి వచ్చిన ప్లేయర్స్కి, వాళ్ళ టీమ్కి, కోచెస్కి కానీ అందరికీ కలిగించకుండా ఇది టోర్నమెంట్ చాలా సక్సెస్ఫుల్గా చేసి మన జిల్లాకి ఒక మంచి పేరు తెచ్చుకుందాం అందరం కలిసి అని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ జీవి సుప్రజా చౌదరి. ఆ, ముఖ్యంగా ఈరోజు మన అనంతపూర్ స్పోర్ట్స్ విలేజ్ rdt స్టేడియంలో B C C I, A C A Andhra Cricket Association, A D C A Anantapur District Cricket Association and R D T stadium తరఫున దిలీప్ ట్రోఫీ అని ఒక పెద్ద టోర్నమెంట్ని మనకి ఇక్కడ వాళ్ళు జరిపించడం జరుగుతుంది. ఇది మన జిల్లా ఆ, ప్రజలందరికీ కూడాను గర్వకారణంగా చెప్పుకోవచ్చు. సో దీనికి పర్టికులర్లీ నేను మెడికల్ కమిటీ చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. సో మన కలెక్టర్ గారు వినోద్ గారు అండ్ జగదీష్ గారు అండ్ డిఎంఎన్హెచ్ఓ మేడం గారు అందరూ కూడాను పూర్తి సహకారాలు మాకు అందిస్తున్నారు. So almost approximately forty five first class players అనేది దీనిలో ఆ, ఆడడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయము మన జిల్లాకి. సో దీనికి మా మెడికల్ విభాగంలో మేము వాళ్ళు ఉన్నన్ని రోజులు సెప్టెంబర్ ఐదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ వరకు ఎలాంటి ఆ, ఆరోగ్య సమస్యలకైనా మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండి వాళ్ళకి ఆ, మెరుగైన ఆ, వైద్య సేవలు అందించి ఆ, ఆ రెస్పాన్సిబిలిటీని మేము తీసుకున్నాము. దీనికి ఆ, మాకు మ్యాంచో గారు కానివ్వండి, పూర్తి ఏడిసిఏ వాళ్ళు, ఏ ఏసీఏ అసోసియేషన్ వాళ్ళు మాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.